సంధ్యా థియేటర్ ఘటనలో అల్లు అర్జున్ అరెస్ట్ అయిన సంగతి తెలిసిందే. చిక్కడపల్లి పోలీసులు శుక్రవారం మధ్యాహ్నం బన్నీని అరెస్ట్ చేసి వైద్య పరీక్షల నిమిత్తం గాంధీ హాస్పిటల్కి తీసుకువెళ్లారు. తర్వాత నాంపల్లి కోర్టులో పొందుపరిచారు. అక్కడ బన్నీకి పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు. మరోవైపు బన్నీ వైపు తరపున న్యాయవాదులు హైకోర్టులో క్వాష్ పిటిషన్ వేశారు. ఆ విచారణ సాయంత్రం ఆరు గంటల వరకు కొనసాగింది. సుదీర్ఘమైన వాదోపవాదనల తర్వాత బన్నీకి మధ్యంతర బెయిల్ హైకోర్టు ఇచ్చింది. అయితే ఆ బెయిల్ కాపీ సరిగ్గా లేదంటూ జైలు అధికారులు తిప్పికొట్టారు. ఆన్లైన్లో కూడా ఇంకా అప్లోడ్ కాలేదంటూ జైలు అధికారులు చెప్పారు. చివరికి రాత్రి వరకు జైలు వద్ద అల్లు అరవింద్ కూడా కుమారుడు కోసం ఎదురుచూసి విసుగు చెంది ఆయన ఇంటికి వెళ్లిపోయారు. ఇక ఇప్పుడు విడుదల చేయడం కుదరదని విషయం తెలుసుకోవడంతో అల్లు అరవింద్ అక్కడి నుంచి వెళ్లిపోయారు. ఉదయం పూట రిలీజ్ చేస్తామని మీడియాతో జైలు అధికారులు కూడా తెలియజేశారు. రాత్రంతా కూడా బన్నీ జైల్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. ఒక రాత్రి జైలు జీవితం గడిపారు బన్నీ. బన్నీకి ఫుడ్ ఇచ్చినా కూడా తినేందుకు నిరాకరించారట. నేలపైన అలా పడుకుని ఉన్నారు. రగ్గు దుప్పట్లు కూడా ఇచ్చారట. కానీ బన్నీ మాత్రం రాత్రంతా నిద్రపోకుండా అలాగే ఉన్నారని తెలుస్తోంది. కేవలం ఒకే ఒక్క మాట, తనని ఎప్పుడు విడుదల చేస్తారని జైలు అధికారులతో మాట్లాడారట. మిగతా ఎవరితోనూ అక్కడ మాట్లాడకుండా సైలెంట్గానే రాత్రంతా ఉన్నారట. చివరికి బన్నీని శనివారం ఉదయం ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు జైలు నుంచి విడుదల చేశారు. జైలు నుంచి నేరుగా గీతా ఆర్ట్స్ ఆఫీస్కి వెళ్లారు. అక్కడ సుదీర్ఘమైన చర్చలు జరిపారు. తండ్రి మామయ్యతో పాటు అలాగే తన లాయర్ నిరంజన్ రెడ్డితో కూడా మాట్లాడారు. భవిష్యత్ కార్యాచరణపై మాట్లాడినట్టు తెలుస్తోంది. గీతా ఆర్ట్స్ నుంచి ఇంటికి వెళ్లిన బన్నీ అక్కడ ఫ్యామిలీని చూసి ఎమోషనల్ అయ్యారు. తర్వాత మీడియాతో కూడా మాట్లాడారు. కోర్టులో కేసు నడుస్తోంది కాబట్టి ఆ కేసు గురించి మాట్లాడనని, తాను క్షేమంగా ఉన్నానని, ఎలాంటి ఆందోళన వద్దన్నారు. బాధిత కుటుంబానికి ఎల్లప్పుడూ అండగా ఉంటామనే విషయాన్ని కూడా బన్నీ తెలియజేశారు. ఇక హైకోర్టు బెయిల్ మంజూరు చేసిన శుక్రవారం రాత్రి చంచల్గూడ జైల్లోనే ఉన్నారు బన్నీ. జైల్లో ఉన్న మంజీరా బరాక్లోని అల్లు అర్జున్కు వసతి కల్పించారు అధికారులు. మంజీరా బరాక్లోని క్లాస్ వన్ వీవీఐపీ వసతులు ఉంటాయి, అందులో ఆయన్ని ఉంచారు. అల్లు అర్జున్కు under trial U T number seven six nine seven కేటాయించారు. అల్లు అర్జున్కు చెందిన అన్ని డీటెయిల్స్ను జైలు అధికారులు రికార్డ్ చేశారు. సెక్యూరిటీ కారణాల చేత ఆయన్ని సెంట్రల్ ప్రిజన్కు చెందిన వెనుక గేట్ నుంచి ఉదయం బయటికి పంపించారు. అన్ని ఫార్మాలిటీలు పూర్తి చేసిన తర్వాత అల్లు అర్జున్ను రిలీజ్ చేశారు. ఆయన బయటికి రావడంతో అభిమానులు చాలా ఆనందంలో ఉన్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి.